పల్నాడు జిల్లా నర్సరావుపేట జాయింట్ కలెక్టర్ ను కలిశారు ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు. నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు ఉప్పలపాడు గ్రామస్తులతో కలిసి కలెక్టర్ కార్యాలయం నందు జాయింట్ కలెక్టర్ ను కలిశారు. అమరావతి నుండి అనంతపూర్ హైవే జరుగు పనులలో ఉప్పలపాడు గ్రామానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా హైవే నిర్మాణ పనులు చేయవలసిందిగా కోరారు. అనంతరం డ్రగ్స్ వద్దు, చదివే ముద్దు, డ్రగ్స్ పై అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు, అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు. మరి వాళ్ళ గ్రీవెన్స్ డే సోమవారం పూట కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. మరి వినుకొండ రోడ్డు ఉప్పలపాడు దగ్గర ఈ 4 లైన్ వినుకొండ రోడ్డు మొత్తం కూడా 4 లైన్గా మార్చడం జరుగుతుంది. మరి నేషనల్ హైవే అధికారులందరూ కూడా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో వన్ సైడే ల్యాండ్ ఎక్విషన్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే నిర్వాసితులందరూ కూడా మరి చాలామంది వందల కుటుంబాలు నష్టపోతున్నారు. అందువల్ల మేము అడుగుతుంది ఏంటంటే గ్రామస్తులు అదేవిధంగా చుట్టుపక్కల గురవాయపాలెం కానీ, పెట్రోవాలపాలెం కానీ, పెట్రోవారిపాలెం ఈ గ్రామాల మొత్తం కూడా కాకాని రెండు వైపులా మరి ల్యాండ్ ఎక్విషన్ ఇస్తాము, దాన్ని అనుమతించమని అడుగుతున్నారు. దాన్ని జాయింట్ కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి వారు వెంబటే స్పందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పుష్పగిరి పీఠంలో మరి అగ్రహారం భూములు ఉన్నాయి. మరి రిజిస్ట్రేషన్కి మళ్ళీ కొంత 6 నెలల టైం అడిగాము జాయింట్ కలెక్టర్ గారిని. మరి గవర్నమెంట్ ద్వారా దాన్ని కూడా మాట్లాడతామని చెప్పడం జరిగింది. ఈ రెండు విషయాల్లో మరి కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కాబట్టి ఈ రెండింటినీ మాకు సమస్యలు పరిష్కారం చేయమని కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని అడగడం జరిగింది. మరి దీనికి ఉప్పలపాడు గ్రామస్తులు అదేవిధంగా లింగుంట గ్రామస్తులు అందరూ కూడా వచ్చి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రజలకు నేను మాట ఇవ్వడం జరిగింది.
వినుకొండ సార్, అది మధ్యలో ఆగిపోయింది, అది ఎప్పుడు కంటిన్యూషన్?
వినుకొండ రోడ్లో అప్రోచ్ అంటే రోడ్ ఎంక్రోచ్మెంట్ మొత్తం కూడా తొలగిస్తున్నారు. అది గవర్నమెంట్ ఆర్డరు. వినుకొండ రోడ్డు అయిపోయింది ఆల్మోస్ట్. కాకపోతే చుట్టూ ఉన్న ఈ గ్రావెల్ అవి కూడా ల్యాండ్ క్లియరెన్స్ చేయమని చెప్పాం బాగా నీట్గా ఉండటానికి. అదేవిధంగా రేపు సత్తెనపల్లి రోడ్డు, వినుకొండ రోడ్డు కూడా చేస్తారు, రాయపాడు రోడ్డు కూడా చేస్తారు. తప్పనిసరిగా ఇది ఎక్కడైతే ఆగదు, ఎంక్రోచ్మెంట్స్ అన్ని కంపల్సరీ తీసేయాల్సిందే. ఏ గవర్నమెంట్ దాని మీద నిశ్చితంగా పనిచేస్తూ ఉంది.